హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Kiran facts of life channel. So అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని అనుకుంటున్నాను. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే గురక సమస్య ఎందుకు వస్తుంది, సో అది తగ్గాలంటే ఏం చేయాలి. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు, health tips, facts, లైఫ్లో జరిగే ఫ్యాక్ట్స్ గురించి మన వీడియోలు మీకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్దాం. సాధారణంగా గురక సమస్య ఎందుకు వస్తుందంటే, మనిషి ఆ వెయిట్ పెరిగినప్పుడు, పొట్ట పెరిగినప్పుడు, బాడీలో కొవ్వు అనేది పెరిగినప్పుడు, సో మనం ఆ వెల్లికల పడుకున్నప్పుడు మనకు ఊపిరి సరిగా అందక ఆ గురక అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. శ్రద్ధగా వినండి. వెయిట్ పెరిగినప్పుడు, మనిషి వెయిట్ పెరిగినప్పుడు, పొట్ట పెరిగినప్పుడు అప్పుడు ఏంటంటే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు అనేవి వస్తుంటాయి అన్నమాట. శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వెల్లికల పడుకున్నప్పుడు గాలి అనేది అంటే శ్వాస అనేది సరిగా అందక ఆ గురక అనేది వస్తుంది. సో దీంట్లో ఏంటంటే ఒకటి, వెల్లికల పడుకోకుండా ఒక సైడ్కి తిరిగి పడుకున్నారంటే ఆటోమేటిక్గా గురక సమస్య అనేది కొంత తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు నైట్ పడుకోబోయే ముందు గోరువెచ్చటి నీళ్ళలో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కలుపుకొని తాగుతూ ఉంటే రోజు ఆ గురక సమస్య అనేది తగ్గుతుంది అన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇంకా మరెన్నో వీడియోల కోసం, మరెన్నో ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.